ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
బైబిల్ గ్రంథంలో చాలాసార్లు మనం క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా దేన్ని కలిగి ఉండాలో అది కొన్నిసార్లు మన కుటుంబాల్లో, మన వ్యక్తిగత జీవితాల్లో, మన సంఘంలో మనం లాస్ అవుతుంటాం. మనం ఎప్పుడు కూడా క్రైస్తవుల తత్వంలో ఉజ్జీవం రావాలి అని ప్రార్థన చేస్తున్నాం. ఒక ఉజ్జీవము, ఒక ఆ అభిషేకం, ఆ ఉజ్జీవం అనేటువంటి దుప్పటి పడాలయ్యా, ఉజ్జీవించబడాలి ప్రతి క్రైస్తవుడు దేవుని బిడ్డ అనేటువంటి అనుభవం గుండా వెళ్తున్నాం. కానీ నీ నా జీవితంలో మనందరం కూడా ఆ ఆత్మ అనుభవంలో వెళ్ళాలంటే ఆయన మాట్లాడుతున్నప్పుడు నీలో ఏదో జరుగుతుందని నేను నమ్ముతున్నాను. ఆమేన్. మనలో ఏదో జరగబోతుందని నమ్ముతున్నాం. ఒక్కసారి రాజుల రెండో గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం, దాని తర్వాత 7వ వచనం వరకు మనం చదువుకుందాం. మోయాబు రాజైన మేష అనేకమైన మందలు గలవాడై 1,00,000 గొర్రె పిల్లలని, బొచ్చుకల 1,00,000 గొర్రె పొట్టేళ్ళని ఇశ్రాయేలునకు పన్నుగా ఇచ్చేవాడు. అయితే ఆహాబు మరణమైన తర్వాత మోయాబు రాజు ఇశ్రాయేలు రాజు మీద తిరుగుబాటు చేయగా, 6వ వచనం, యెహోరాము షమ్రోన్లో నుండి బయలుదేరి ఇశ్రాయేలులందరినీ సమకూర్చెను. 7వ వచనం, యూదారాజైన యెహోషాపాతునికి వర్తమానము పంపి మోయాబు రాజు నా మీద తిరుగుబాటు చేస్తున్నాడు, నీవు వచ్చి నాతో కూడా మోయాబీలతో యుద్ధము చేసేదవా అని అడగగా, అతడు నేను నీవాడనై ఉన్నాను, నా జనులు నీ జనులే, నా గుర్రములు నీ గుర్రములే, నేనును బయలుదేరి వచ్చేదనని ఉత్తరమిచ్చాను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుని బిడ్డలారా, మోయాబు రాజు ఇస్రాయేల్ రాజు మీద దండెత్తుతున్నట్లు ఒక వర్తమానం పంపించాడు. ఇక్కడ మనం చదువుకున్న సారాంశంలో భయంకరమైనటువంటి వ్యతిరేకత ఈ మోయాబు రాజు నుండి ఇస్రాయేల్ రాజుకి ప్రారంభించబడింది. ఆయన ఎప్పుడైతే కబురు చేశాడో ఈ ఇస్రాయేల్ రాజు ఏం చేశాడంటే తన సైన్యాన్ని సమకూర్చి వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత పక్క పొరుగు రాజైన యూదా రాజైన యెహోషాపాతు రాజుకి వర్తమానం పంపించాడు. అయ్యా, ఈ మోయాబు రాజు నా మీద తిరుగుబాటు చేస్తున్నాడు, యుద్ధం చేస్తానని ప్రకటిస్తున్నాడు, కాబట్టి నీవు నాకు సహాయము చేయగలవా అనేటువంటి ఎప్పుడైతే ఆ లెటర్ పంపించాడో వెంటనే యెహోషాపాతు రాజు, యూదా రాజు అయిన యెహోషాపాతు ఇమ్మీడియట్గా స్పందించి ఏమంటున్నాడంటే, నీ జనము నా జనమే నీ జనము, నా గుర్రములే నీ గుర్రములు, నేను నీ వాడనయ్యున్నాను. ఆమేన్. చూడండి, ఒక కింగు నష్టంలో, కష్టంలో, బాధలో, భయంకరమైనటువంటి పోరాటంలో ఉండి పొరుగు రాజుకి కబురు చేసినప్పుడు ఇమ్మీడియట్ స్పందన ఏంటంటే, నా గుర్రములు నీ గుర్రములే, నా ప్రజలు నీ ప్రజలే, నేను కూడా బయలుదేరి వస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మనసు నేటి క్రైస్తవ సమాజానికి, నేటి క్రైస్తవ నాయకులైన మనందరికీ ఉంటే మన ముందర శత్రువు ఓడిపోబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమెన్. ఎందుకంటే ఒకవేళ మోయాబు రాజు దండెత్తి వస్తున్నప్పుడు ఈ వ్యక్తి ఇస్రాయేల్ రాజు కబురు చేసినప్పుడు ఇమ్మీడియట్ స్పందన అండి. వెంటనే ఆయన పంపిన లెటర్కి ఈయన పంపుతున్నాడు, నేను కూడా వస్తా, నీ జనము నా జనము, నా జనము నీతో వస్తారు, నా గుర్రములన్నీ నీతో వస్తాయి. మనమైతే పక్క వ్యక్తికి ఇట్లాంటి నష్టం కష్టం జరిగిందంటే ఫోన్ రాగానే ఇమ్మీడియట్గా మన సెల్ ఫోన్ ఆఫ్ చేసుకుంటాం. ఆమెన్. అవునా కదా చెప్పండి? పొరుగు ఇంటి పక్క క్రైస్తవునికి, మనకు తెలిసిన దేవుని బిడ్డకి, మనకి తెలిసిన నాయకునికి ఒక ఇబ్బంది కలిగిందంటే, ఒక కష్టం కలిగిందంటే, ఈ రోజుల్లో క్రైస్తవ సమాజం మన సంఘంగా ఎట్లయిపోయామంటే, మనకెందుకులే, ఒకవేళ మనం వెళ్తే మనకేమైనా జరిగిద్దేమో, మనం బయటపడితే బాగుండదేమో, లేదంటే సీక్రెట్గా హెల్ప్ చేద్దాం, బహిరంగంగా ఎందుకులే అనేటువంటి ఆలోచన నేటి క్రైస్తవ సంఘము, సమాజము, నాయకత్వం కలిగి ఉంది. కాబట్టే సాతాను భయంకరంగా మన కుటుంబాల్లో, మన సంఘాల్లో, క్రైస్తవ సమాజంలో విజృంభిస్తున్నాడండి. నీకు శత్రువైతే నాకు కూడా శత్రువే, నీకు విరోధమైన వాడు నాకు కూడా విరోధమైన వాడే, నీ మీద తిరుగుబాటు చేసిన వాడు నాకు కూడా తిరుగుబాటు చేసిన వాడే అని వీళ్ళలో ఒక వన్నెస్, అంటే వారిలో ఒక ఏకత్వము, ఒకరికి ఒకరు కలుసుకొని పోరాడే అనుభవంలోకి వస్తున్నారు. ఈ రోజుల్లో దేవుని బిడ్డలారా, ఎన్నిసార్లు మన తోటి బిలీవర్కి కష్టం కలిగినప్పుడు, తోటి వ్యక్తికి నష్టం కలిగినప్పుడు, మన తోటి దైవజనుడికి ఇబ్బంది కలిగినప్పుడు, ఈ రోజుల్లో తోటి సేవకుడైనా, తోటి విశ్వాసైనా, తోటి సహోదరుడైనా నేనెందుకులే ఇందులో ప్రవేశించాలి అనేటువంటి ఆలోచనతో చాలాసార్లు మన జీవితంలో మనం వెనక్కి వెళ్ళిపోతున్నాం. కానీ చూడండి, మనము ఒకవేళ వెళ్తే, మనం కానీ అందులో ఇరుక్కుంటే మనకేమవుతుందో. పొరుగు రాజ్యానికి వ్యతిరేకత వస్తుంటే, పొరుగు రాజు యుద్ధం చేస్తుంటే, ఈ రాజుకు ఒక ఆశ ఏంటంటే, నేను వస్తానంటలే, ఒకవేళ నా వరకే కాదు, నా దగ్గర ఉన్న జనమంతా నీకు పంపిస్తా, నా గుర్రములన్నీ నీకు పంపిస్తా, నేను కూడా నీతో పాటు వచ్చి యుద్ధం చేస్తా. గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకంటే వీళ్ళ వన్నెస్ ఎప్పుడైతే మనకి ఇలాంటి ప్రేమ, చూడండి, దేవుని ప్రేమ సమస్త దోషాన్ని కప్పుతుంది. ఈ యెహోషాపాతు సీనియర్ రాజు అండి.
ఈయన కొత్తగా సెలెక్ట్ చేయబడిన రాజు, కానీ సీనియారిటీలో ఉన్నవాడు ఎవరంటే యెహోషాపాతు. చిన్న పోరాటం వచ్చినా ఆయన ఏం చేసేవాడంటే దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని యొద్ద విచారణ చేసే అనుభవం కలిగిన వాడు యెహోషాపాతు. ఒకవేళ శత్రురాజ్యాలు వస్తుంటే, యుద్ధము ప్రకటిస్తుంటే దేవుని యొద్ద విచారణ చేసి ప్రవక్తలను ఆశ్రయించిన అనుభవం ఎవరికంటే యెహోషాపాతు. అంటే యెహోషాపాతు స్పిరిచువల్ ఒక స్టాండర్డ్లో ఉన్నాడు, ఒక ఆత్మీకమైనటువంటి అనుభవంలో ఉన్నాడండి ఆయన. అంటే ఆయన స్పిరిచువల్ స్టాండర్డ్ చాలా ఉన్నతంగా ఉంది. నేనేంటి ఆ రాజుతో కలవడం, నా స్టాండర్డ్ ఏంటి, నా అనుభవం ఏంటి, నా పద్ధతి ఏంటి, నేనేంటి ఆయన దగ్గరికి వెళ్ళేది, ఆయన కబురు చేసినంత మాత్రాన ఏదో చెయ్యాలే అనేటువంటి ఆలోచన ఈ రాజులో లేదు. కానీ చాలా తగ్గించుకొని దీనత్వంతో, ప్రేమతో, అంతేకాక వన్నెస్తో నేను ఉన్నాను అని చెప్పడమే కాక నా సైన్యం వస్తారు, నా గుర్రాలు వస్తారు, నేను వస్తాను అంటే మంచి స్పిరిచువల్ నాయకుడు, ఆత్మీకంగా అనుభవం కలిగిన వారు ఎప్పుడు కూడా అండి ఎంత చిన్నవారినైనా ప్రోత్సాహపరుస్తారు. ఆమేన్. ఈ ప్రోత్సాహము నేటి క్రైస్తవ సంఘములో లేదు. నిన్నగాక మొన్న వచ్చారండి వాళ్ళు, నిన్నగాక మొన్న వచ్చారండి వీళ్ళు, నిన్నగాక మొన్న వచ్చి ఆశీర్వదించబడుతున్నారు, నిన్నగాక మొన్న వచ్చిన వ్యక్తితో నాకేంటిలే అనేటి అనుభవం లేదు. కానీ ఇంత ప్రత్యేకించబడిన ఈ కింగు మరో కింగుతో చేతులు కలిపినట్టు ప్రతి క్రైస్తవ సంఘము కానీ కలిస్తే శత్రు పునాదులు అదిరి బలహీనం కాబోతున్నాయి దేవుని బిడ్డలారా. ఎందుకంటే మనం చాలా విషయాల్లో బాగున్నాం అనుకుంటున్నాం, చాలా ఆత్మీకంగా ఉన్నాం అనుకుంటున్నాం. మన ఆత్మీయత ఎప్పుడు బయటపడుతుంటే ఎదుటి వ్యక్తికి నష్టం కలిగినప్పుడు, ఎదుటి వ్యక్తి బాధలో ఉన్నప్పుడు, ఎదుటి వ్యక్తి బాధపడుతున్నప్పుడు, మన తోటి సహోదరుడు కృంగినప్పుడు, మన తోటి సహోదరునికి ఏదైనా కష్టం కలిగినప్పుడు, ఈ రోజుల్లో నాకేంట్లే లాభం, నాకెందుకులే, నేనెందుకు చేయాలి ఈ పని, నాకేం అవసరం, నాతో వచ్చేదేంటి అనేటువంటి అనుభవం ఉంది. కాబట్టి ఇంకా మనం అనుకుంటున్న ఉజ్జీవం, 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 ఇది ఉన్నంతకాలం ఉజ్జీవం రానేది అది క్రైస్తవ సమాజంలో. ఒక రాజుకు రాజుకున్న అండర్స్టాండింగ్ చూడండి, రాజుకు రాజుకున్న వన్నెస్ చూడండి, రాజుకు రాజుకున్న మంచి ఐక్యత చూడండి, రాజుకి రాజుకున్న ప్రేమ చూడండి. మనమైతే ఈ సంఘం ఆ సంఘాన్ని విమర్శిస్తుంది, ఆ సంఘం ఈ సంఘాన్ని విమర్శిస్తుంది, ఈ క్రైస్తవులు ఆ క్రైస్తవులు విమర్శిస్తారు, ఆ క్రైస్తవులు ఈ క్రైస్తవులు విమర్శిస్తారు. ఈ గ్రూప్ అంటే ఆ గ్రూపుకు పడదు, ఆ గ్రూప్ అంటే ఈ గ్రూప్ పడదు. కానీ క్రీస్తు రక్తంలో కడగబడిన మనందరము ఒకే తండ్రిని కలిగి ఉన్నాము, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆమేన్. మన శత్రువు ఒక్కడేనండి, వాడే లూసిఫర్.
అది మనం తెలుసుకోవాలి. మన శత్రువు మనుషులు కానే కారు. మన శత్రువు ఎప్పుడు అపవాది. వానితో యుద్ధము చేయాలంటే సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. మనందరం కలిస్తే వాని యొక్క రాజ్యాలు కూలిపోతాయి. దేవుని బిడ్డలారా, ఎన్ని భేదాభిప్రాయాలు, ఎన్ని డిస్టర్బెన్సెస్ అండి. ఎవరు ఎదుగుతుంటే అనుభవం, ఆ సంతోషాన్ని అనుభవించలేని వారు. నిన్నగాక మొన్న ఏంటి ఇన్సిడెంట్స్, భయంకరమైనటువంటి మాటలు, క్రైస్తవులు ఒకరి మీద ఒకరికి ప్రేమ లేకపోవటం. కానీ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రేమతో నింపబడాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. ఎందుకంటే సహోదరుని ప్రేమించేవాడు మరణము నుండి జీవములోకి దాటి ఉన్నాడట. సహోదరుని ద్వేషించేవాడు మరణమందు నిలిచి ఉన్నాడని బైబిల్ చెప్తుంది. ఎందుకంటే మన యొక్క స్పిరిచువల్ మెచ్యూరిటీ అంటే మన ఆత్మ సంబంధమైన పరిపూర్ణత, ఒక వ్యక్తి కష్టంలో ఉంటే, ఒక వ్యక్తి పడిపోయినప్పుడు, ఒక వ్యక్తి తప్పిపోయినప్పుడు ఫోన్ చేసి నేనున్నానులే అని చెప్పటం కాదు, కానీ నువ్వు అక్కడ కనబడాలి. ఆమేన్. నువ్వు అక్కడ నిలబడాలా. ఒకసారి దైవజనుడు ఫాస్టింగ్ ప్రేయర్స్లో ఉన్నాడండి. మా దగ్గర చిన్న పరిచర్య చేస్తాడు ఒక సేవకుడు వచ్చాడు. చాలా చిన్న సంఘం, భయంకరమైనటువంటి పోరాటంలో ఉన్నాడు ఆ దైవ సేవకుడు. దైవజనుడు ఉపవాస ప్రార్థనలో గడుపుతున్నాడు. ఆయన వచ్చి ఏం చెప్పాడంటే, చాలా అప్పు అయిపోయిందమ్మా నా కుటుంబానికి, మినిస్ట్రీకి, ఏం చేయాలో తోచట్లేదు. బ్యాంక్ లోన్ పెట్టా, బ్యాంక్ వాళ్ళు జప్తు చేసేస్తున్నారు చర్చి ఇల్లు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. చాలామంది దగ్గరికి వెళ్ళి ఎవరు ఏం హెల్ప్ చేయట్లేదు. ఈరోజు బ్యాంక్ వాళ్ళు వస్తారు, ఏం తోచక నేను ప్రవీణ్ గారి దగ్గరికి వచ్చా, ఏమైనా చేయగలుగుతారా అని. ఈయన లోపల ఉన్నారు. అప్పుడు నేను శ్రీనిద్దరం అటెండ్ చేసి ఒక 5 నిమిషాలు కూర్చోమన్నా మా దైవ సేవకుడిని. కబురు చేశా, మరి ఒక దైవజనుడి కండిషన్లో వచ్చాడు, ఆయనకి ఏం చేయాలో చెప్పండి. ఆయన కండిషన్ చాలా పాపం ఏం లేదు, కుటుంబం అంతా నలిగిపోయింది. ఇంకా ఆ రోజు సంఘం ఆ మందిరం క్లోజ్ అయిపోతుంది. కానీ దైవ సేవకుడికి కబురు చేసిన వెంటనే ఆయన అప్పు ఎంతో కంప్లీట్గా ఆయన అప్పంతా పంపించేసి కట్టేసి ఆయనని ఆయన మందిరాన్ని అందు నుంచి విడిపించమని కబురు చేశాడండి. ఇమ్మీడియట్గా మీరు అనుకుంటారు, మేము మా చుట్టుపక్కల గ్రామాల్లో కుగ్రామాల్లో ఏ సేవకులు, చిన్న సేవకుడు కుగ్రామంలో ఒక 20 మంది 30 మంది 40 మందితో సేవ చేస్తున్న సేవకులతో దైవ సేవకుడు చాలా క్లోజ్గా గడుపుతాడు. వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఎందుకంటే వాళ్ళు ఏ కష్టంలో ఉన్నారో కొన్ని మేము ఎందుకంటే అవన్నీ చెప్పకూడదు, కానీ ఎంతమందికి మందిరాలు కట్టించాడో, ఎంతమంది దైవజనుల పిల్లల పెళ్ళిళ్ళు చేశారో అది లిస్టు మేము తీయలేం. కానీ అది దేవుని మహాకృపను బట్టి మాత్రమే ఈ ధైర్యంగా మీకు ఈ మాటలు నేను చెప్పగలుగుతున్నాను. ఇమ్మీడియట్గా అండి ఆయన అప్పంతా తీర్చి ఆయన మంచి మందిరం పరిచర్య బయటకు వచ్చాడు. కొంతకాలం అయినాక సడన్గా ఆయన హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడు.
చనిపోయిన తర్వాత ఆయనకి కుమార్తెకి పెళ్లి సెటిల్ అయింది. సడన్గా చనిపోయాడు, పెళ్ళి ఆగిపోయింది. మళ్ళీ ఈయన దగ్గరికి ఆ దైవజనులు ఒకరు కబురు చేశారండి. అప్పుడు మేము ఎక్కడో మీటింగ్స్లో ఉన్నాం. ఇమ్మీడియట్గా ఆ పెళ్ళికి మొత్తం నిలబడి అక్కడున్న తోటి సేవకులతో అంత భరించి తానే స్వయంగా దగ్గరుండి నేను ఆయన మ్యారేజ్ చేసి పంపించాం. ఎంతమంది ఈ విధంగా సేవకులు మా దగ్గరకు వచ్చినప్పుడు మేము మాకు ప్రభువు చూపిన కృపను బట్టి, ఎందుకంటే మనం ఒకరినొకరు ప్రేమించుకోకపోతే మన మీద మిగిలింది ఏముంటుంది చెప్పండి? మన మధ్యలో ప్రేమ లేకుండా ప్రేమ ప్రేమ అని పాటలు పాడితే లాభం ఏంటి? తోటి వ్యక్తి కింద పడిపోతుంటే, ఆ వ్యక్తికి ఏదైనా బ్లేమ్ వచ్చి నిందతో అవమానంతో పడిపోతుంటే, ఒక సేవకుడు పడిపోతే మరో సేవకుడు సంతోషిస్తున్నారు ఈ రోజుల్లో. ఒక సంఘం చెదిరిపోతే మరో సంఘం సంతోషిస్తుంది. ఒక సేవకునికి శత్రు పోరాటం ఉంటే మరో సేవకుడు ఆనందిస్తున్నాడు. అందుకు కాదు మనం పిలువబడింది. అందుకనే సాతానుడు విజృంభిస్తున్న ఈ దినాల్లో క్రైస్తవ సమాజంగా మనందరం కలిసి వానితో యుద్ధము చేయాలని పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ఎందుకంటే మనం అందుకోసమే పిలువబడ్డాం. నీ జనము నా జనమే నీ జనం. ఈ మాట రూతు అంటదండి, మోయాబు స్త్రీ అంటది. మోయాబు స్త్రీ అంటది, దేవుని బిడ్డ కదా ఆమె, మోయాబీరాలు అంటది. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అంటది. ఈ రాజు అంటున్నాడు, నా జనమే నీ జనం, నీకే, నా గుర్రములు నీకే, నేను కూడా నీతో వస్తా, నాకున్న పరివారం అంతా వచ్చేస్తుంది, నేను కూడా నీతో వస్తా, మనం కలిసి సాతానుని ఓడిద్దాము. ఆమేన్. ఆ మోయాబు రాజుని హతము చేయటానికి చేతులు కలుపుతున్నాడండి ఇశ్రాయేల్తో, ఈ రాజుతో యూదా రాజు. అట్లాగని క్రైస్తవులు దేవుని బిడ్డలు చెయ్యి చెయ్యి పక్క పక్కనే ఉంటారు. మనలో ఎన్ని భేదాలు, ఎన్ని అభిప్రాయ భేదాలు, దీన్ని పట్టుకొని మనం ఏదో స్పిరిచువల్గా ఎదిగిపోయామని అనుకోవటం కంటే మనం ఎంతగానో నేర్చుకోవాల్సింది ఉందని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. ఎందుకంటే వీళ్ళ మధ్యలో ఉన్న ఐక్యత, వీళ్ళ మధ్యలో ఉన్న ప్రేమ, వీళ్ళ మధ్యలో ఉన్న వన్నెస్ ఎట్లా తీసుకెళ్ళిందంటే శత్రుని హతమార్పించజేసింది వీళ్ళ ద్వారా. అపవాది విజృంభిస్తుంటే ఒక దైవజనుడికి నింద వస్తే మరో సేవకుడు నిలబడాలండి. ఫోన్ చేసి, నేనున్నానండి, నో ప్రాబ్లం, నేను మీతో ఉంటాను. ఒక బిలీవర్కి పక్క వ్యక్తికి కష్టం వస్తే నేనున్నాను అని చెప్పడం కంటే నువ్వు ఉన్నావని అక్కడ నిలబడాలి. వీళ్ళే ఎవరుంటారండి సీన్లో కదా? ఏమో నేను టీవీలో కనపడితే ఎవరంటారు, సోషల్ మీడియాలో నన్ను కూడా అట్లా అంటారేమో కదా. దీన్నంతా దాక్కునే అనుభవం అంటారు. కానీ దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా దాక్కోవద్దు. కష్టంలో, నిందల్లో, అవమానాలు, శ్రమలతో ఉన్నవారితో కలిసి మనం నిలబడాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కలిసి నిలబడాలండి.
కలవాల మనం. సంతోషంలో కలవడం కంటే దుఃఖంలో ఉన్న వారితో కలవాలా, బాధలు ఉన్న వారితో కలవాలా, నిందించబడుతున్న వారితో కలవాలా, తప్పిపోయిన వారితో కలవాలా, పాపంలో పడిపోయి దేవునికి దూరమైన ఆత్మీయులతో కలిసి వారిని నిలబెట్టాలండి. వారికి అండగా నిలబడాలి, వారితో కలిసి శత్రువుతో పోరాడాలి. అందుకనే 7వ వచనంలో అంటున్నాడు, నా జనులంతా నీ జనులే, నా గుర్రములంతా నీ గుర్రములే, ఖచ్చితంగా నేను నీతో పాటు బయలుదేరి వస్తాను. వీళ్ళు ముగ్గురు బయలుదేరి వెళ్తూ ఉన్నారు. దేవునికి గట్టిగా చప్పట్లు కొడదాం ఒకసారి. ముగ్గురు రాజులు, ఎదోము రాజు, ఇస్రాయేల్ రాజు, యెహోషాపాతు, ఈ ముగ్గురు 7 దినాలు ప్రయాణం చేశారండి అక్కడంతా. తర్వాత వాళ్ళ గుర్రాలకి వాళ్ళకి నీళ్ళు అయిపోయాయి. ఆ టైంలో అయ్యో ఎట్లా నీళ్ళు అయిపోయాయి, మా పరిస్థితి ఏంటని ఇస్రాయేల్ రాజు తొందరపడి బాధపడుతూ అంటున్నాడు. ఏమనంటే, అయ్యో ఎట్లా మనల్ని మోయాబీలకు దేవుడు అప్పచెప్తాడేమో. అప్పుడు యెహోషాపాతు అంటున్నాడు, భయపడకు, బాధపడకు, దేవుని యొద్ద విచారణ చేయుటకు ఎవరైనా ఒక ప్రవక్త నీ దగ్గర ఉన్నాడా? ఆమేన్. ఏమంటున్నాడంటే, నువ్వు నిన్ను భయపడద్దు. చూడండి, పక్కరాజు అవిశ్వాసంతో మాట్లాడుతున్నాడు. నోర్మయ్య, నీతో వచ్చినందుకు నాకు కూడా అవిశ్వాసం వస్తుంది అనట్లే. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇంతగానో మేమందరు నీ వెంట తిరిగితే ఇదేం మాటలు మాట్లాడుతున్నావు అనట్లే. ఇస్రాయేల్ రాజు నువ్వు కంగారు పడకు, కానీ మనము దేవుని చిత్తము తెలుసుకోవటానికి ఒక ప్రవక్త మనకు కావాలి. ఆమేన్. చూడండి, వీళ్ళు ముగ్గురు కలిసి ఎక్కడికి వస్తున్నారంటే దేవుని యొద్దకు వస్తున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. మన మీదకి శత్రు పడుతున్నప్పుడు, మనకి విరోధమైనది లేస్తున్నప్పుడు మనం కలిసి ప్రార్థించాలి, కలిసి పని చేయాలి, కలిసి దేవుని యొద్ద విచారణ చేయాలి. క్రైస్తవ సంఘాలుగా, దేవుని బిడ్డలుగా. ఇది లేకుండా మనం ఏం చేసినా ఉజ్జీవం అనేది మన దేశంలో, మన రాష్ట్రాల్లో కమ్ముకోనే కాదు. ఎందుకంటే ఎదోము రాజు, ఇస్రాయేల్ రాజు, యెహోషాపాతు, యూదా రాజు ముగ్గురు కలిశారండి. నీళ్ళు అయిపోయాయి, ప్రవక్త కావాలట ఇప్పుడు. ఎందుకంటే కష్టం కలిగినప్పుడు యెహోషాపాతుకి విచారణ చేసేవాడు ఆయన. దైవజనుల దగ్గరికి వెళ్ళి దేవుని చిత్తం అడిగేవాడు. అందుకని ఆ ఎక్స్పీరియన్స్ ఆయనకు ఉంది కాబట్టి ఇప్పుడు ఎవరు కావాలంటే ఒక ప్రవక్త ఉంటే మనం ఏం చేయాలో ఆయన చెప్తాడు మనకి. వీళ్ళు ముగ్గురు కలిసి ఎలీషా గారి దగ్గరికి వచ్చారండి. అప్పుడు ఎలీషా గురించి అక్కడ రాయబడి ఉంటుంది, ఒక ఆయన ఉన్నాడయ్యా, ఎప్పుడు ఇస్రాయేల్ రాజు ఆయన దగ్గరికి పోయిన అనుభవం లేదు, ఎప్పుడు కూడా పోయి విచారణ చేసిన అనుభవం లేదు, ఎప్పుడు చూసినా ఏదో పని చేసుకుంటూ ఉండిపోయేవాడు. కానీ యెహోషాపాతు అనుభవం అది కాదు, దేవుని యొద్ద విచారణ చేసే అనుభవం. ఆమేన్. మనందరం కలిసినప్పుడు దేవుడు కొన్ని ఆలోచనలు ఇస్తాడండి. ఒకరిని ఒకరు ప్రోత్సాహపరచుకోవటానికి దేవుడు మాట్లాడతాడు. యెహోషాపాతు తనకి స్పిరిచువాలిటీ ఉందని చెప్పట్లే, కానీ తన ఆత్మీయతలో అనుభవించిన అనుభవాన్ని పక్క రాజుకు చెప్తున్నాడు. ఇది కాదు మనం వెళ్ళే పద్ధతి, మనం వెళ్దాం ప్రవక్త దగ్గరికి. ఎవరైనా అంటే ఏలియా నీళ్ళు చేతుల మీద నీళ్లు పోసిన ఎలీషా అనే ఒక ప్రవక్త ఉన్నాడు. ఆమేన్. అయితే వెళ్దాం. వీళ్ళు ముగ్గురు కలిసి వెళ్ళారు. వెళ్ళాక ఎలీషా చూశాడండి, ఇస్రాయేల్ రాజును చూసి, నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నేను చదివి వినిపించలేను, మీరు చదివితే అర్థమవుతుంది. మీ అమ్మ నాన్న దైవజనులు లేరా? అక్కడ బొమ్మంటున్నాడు. నా దగ్గరికి ఎందుకు వచ్చావు? మీ అమ్మ నాన్న వెళ్తారు కదా, నీ తల్లిదండ్రులకు ఉన్న దైవజనులు, వాళ్ళ దగ్గరికి పో. అట్లా అనకయ్యా, అట్లా అనొద్దు, దేవుని చిత్తం మాకు కావాలా. ఎందుకు అంటే అప్పుడు అంటున్నాడు ఎలీషా, నేను యెహోషాపాతుని గౌరవం చేయని ఎడల నీతో మాట్లాడాల్సిన పని లేదు, నేను యెహోషాపాతుని బట్టి నీతో మాట్లాడతాను. ఆమేన్. మనలో 10 మంది ఉంటే యెహోషాపాతు లాంటి వారు ఒక్కరు దేవుని మీద ఆధారపడి ఉంటే ఆ ఒక్కరిని బట్టి దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. అందుకేనండి, సమకూర్చువాడు దేవుని సంబంధి, చెదరగొట్టువాడు అపవాది సంబంధి. అందరూ సమకూర్చాలా దేవుని బిడ్డల్ని, ఒకరినొకరు కలుపుకోవాలా. కలుపుకోరు ఈ రోజుల్లో. ఏమో నేను వస్తే, నేను కూర్చుంటే ఆ వ్యక్తి వస్తే నా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కడ పోతుందో కదా. నేనుంటే ఆ వ్యక్తి ఉంటే ఎట్లా, వాళ్ళుంటే నేను రాను, నేనుంటే వాళ్ళు రారు. మనం సమకూర్చబడ్డమనిటే, మనం ఐక్యతగా ఉంటే మనం దేవుని సంబంధులం. ఆమేన్. Thank you Holy Spirit. పరిశుద్ధాత్ముడా, ఎంతమంది ప్రవచనం, ఈ మాట, నీ వాక్యం విడుదల తీసుకున్నారో, వారు పొందారో, రిసీవ్ చేసుకున్నారు, యేసు నామములో ఆ ప్రవచనం నెరవేర్చబడునుగాక. విన్న వాక్యం వారిలో ఖచ్చితంగా నూరంతలు ఫలించునుగాక. మేము నమ్ముతున్నాం ఈ వాక్యము ప్రతి ఇంటిలో ఈ ప్రవచనము నెరవేర్చబడును గాక. నీకే మహిమ, నీకే మహిమ. Thank you Lord. తండ్రి, వాక్యం విన్న ప్రతి బిడ్డని పేరు పేరున దీవించి, వింటున్న ప్రతి కుటుంబానికి నీ వాక్కుని పంపారు, అది జరుగును గాక అని బ్లెస్ చేస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.